नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि इस माह के 27 तारीख़ से वज़ीर आला YS Jagan Mohan Reddy की सिद्धम सभा में जो है आगाज़ किया जा रहा है। इसका ऐलान रियासती वज़ीर पेद्दारेड्डी रामचंद्र रेड्डी ने किया। इस मौके पर उन्होंने कर्नूल में मीडिया से बातचीत करते हुए कहा कि 27 तारीख को इडुपलापाया से बस यात्रा शुरू की जाएगी, जो पुद्दटूर से होते हुए नंद्याल, आरलागड्डा, आदोनी और दीगर अहम मकामात से गुजरेगी। इस मौके पर रियासती वज़ीर आला YS Jagan Mohan Reddy पिछले 5 सालों में किए गए वादे और स्कीमात के मुताल्लिक़ तफसीली बताएंगे। इस मौके पर 29 तारीख़ को कर्नूल के एमेगनूर में भी ये सभा बस यात्रा मुनक़िद की जाएगी और एमेगनूर से होते हुए ये सभा अनंतपुर ज़िला जाएगी। इस मौके पर यानी इस प्रेस कॉन्फ्रेंस के मौके पर ज़िला कर्नूल के YCP क़ायदीन शरीक रहे, जिनमें रुकन असम्बली कर्नूल हफीज़ ख़ान, रुकन असम्बली एमेगनूर चिन्ना केशव रेड्डी के अलावा कर्नूल के YSRCP उम्मीदवार AMD Imtiaz, Katasani Ram Bhupal Reddy, regional incharge Shilpa Reddy, Peddareddy Ramachandra Reddy और दीगर अहम शख्सियात शरीक रहे। इस मौके पर सिद्धम नामी पोस्टर का भी रस्मी इजरा अमल में लाया गया। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
2019కి పోలిస్తే అంచేత మా ప్రీతమ నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బస్ యాత్రను ప్రారంభిస్తూ ఉన్నారు 27వ తేదీ నుంచి. ఇడుపులపాయలు మొదలుపెట్టి ప్రొద్దుటూరులో ఒక బహిరంగ సభ ఉంటుంది. ఆ సభ 4 గంటలకు మొదలవుతుంది. అయిన తర్వాత 28వ తేదీ నంద్యాల జిల్లాలో నంద్యాలలో ఒక సభ ఉంటుంది. ఆళ్ళగడ్డ ప్రాంతంలో ముఖ్యమంత్రి గారు ఎంచుకున్న ఒక విలేజ్లో అక్కడున్న ప్రజలతో ఇంటరాక్షన్ ఉంటుంది. రాబోయే 5 సంవత్సరాలలో మన ప్రభుత్వం ఇంకా ఏ విధంగా పనిచేయాలని చెప్పి సూచనలు, సలహాలు తీసుకుంటారు. అదేవిధంగా అక్కడ ప్రజలతో మనం ఈ 5 సంవత్సరాల్లో అమలు చేసిన సంక్షేమ పథకాలు ఏ విధంగా ఉన్నాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఒక ఇంటరాక్షన్లో తెలియజేసుకొని నంద్యాల నుంచి ఆ నంద్యాలలో 4 గంటలకు సమావేశం అవుతుంది. నంద్యాల నుంచి కర్నూలు జిల్లాలో ఎమ్మిగనూరులో 29th 29వ తేదీ జరుగుతుంది. ఆ తర్వాత షెడ్యూల్ మళ్ళీ కూడా తెలియజేస్తాము అక్కడ ఈ పూర్తయ్యే లోపల. ఈ 29వ తేదీ ఎమ్మిగనూరు సభ తర్వాత వారు అనంతపూరు, చిత్తూరు, తిరుపతి మీదుగా అప్ టు విజయవాడ వెళ్తారు. ఈ 4 సభలు కూడా కడప జిల్లాలో, నంద్యాలలో, కర్నూలులో, అదేవిధంగా అనంతపూరు, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, ఇవన్నీ కూడా రాయలసీమ జిల్లాలకు సంబంధించినవి. ఇవి తిరుపతి జిల్లాతో ఇవన్నీ కూడా పూర్తయితాయి. తర్వాత వారు నెల్లూరు నుంచి అప్ టు విజయవాడ మిగతా జిల్లాల్లో పర్యటిస్తారు. ఇదంతా కూడా ఈ సభలన్నీ కూడా ఇప్పుడే మీకు అంతా కూడా చూపించాం, మేమంతా సిద్ధం అని చెప్పి. గతంలో సిద్ధం సభలు ఏదైతే 4 జిల్లాల్లో జరిగాయో అక్కడ కాకుండా మిగతా జిల్లాల్లో ఈ మేమంతా సిద్ధం సభలు జరుగుతాయి. మా కార్యకర్తలు, నాయకులు, మా కేడర్కి సంబంధించిన వారందరూ కూడా ఈ సభల్లో పాల్గొంటారు. తప్పకుండా ఇది బాగా విజయవంతం చేయాలని చెప్పి ఈరోజు మా శాసనసభ్యులందరినీ కూడా, ఇంకా అదేవిధంగా పోటీ చేస్తూ ఉన్న అభ్యర్థులను అందరినీ కూడా సమాయత్తపరచడానికి ఈ సమావేశం ఏర్పాటు చేశాం. తప్పకుండా
పరిస్థితి లేదు. కర్నూలులో జగన్ సభ పెట్టి ప్రజల్ని ఎలా ఓట్లాడగలరు?
మా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానులకు కట్టుబడి ఉన్నాడు. 3 రాజధానులకు కట్టుబడేదే కాకుండా రాయలసీమలో న్యాయ రాజధాని కర్నూలు జిల్లాలోనే ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా అనుమతులు రావాల్సి ఉంది కాబట్టి సహజంగానే కొద్దిగా డిలే అయింది. అయినా మేమే వస్తున్నాం మళ్ళా రాబోయే 5 సంవత్సరాల్లో కూడా, అప్పుడైనా తప్పనిసరిగా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తాం.
మళ్ళా మన లా యూనివర్సిటీ కూడా ఫౌండేషన్.